ఓకేనా?
అటు రండి, ఆమె ఉంది.
అక్కడ నుంచి మొత్తం తీయాలా?
అయితే మీరు బిజీగా ఉన్నట్టున్నారు, నేను తీసుకుంటాను.
పర్వాలేదు.
అక్కడ తీయాలి.
దా. దా.
నా బ్యాగ్ తెచ్చి ఇక్కడ పెట్టుకుంటే అయిపోద్ది. ఆమెను తీయండి, ఆమెను తీయండి.
ఇక్కడ వర్షం పడుతుందమ్మా, అక్కడే ఉంచు.
నువ్వు దిగు, నేను తీస్తాలే, దిగు మరి. ఒకసారి చేసినావు, ఇంకోసారి అవసరం అంటావా స్నానం? ఏమ్మా, ఓ నాయన, పిల్లలు గందరగోళం చేస్తాండ్రు పో. ఓ ట్రైన్ పోతుంది. ఓ ఓ, ఓ, నాయనా, ఓరి దేవుడు, ఆడ కొట్టుకుంటారు వాళ్ళు. ఏందో ఆగు, ఫస్ట్ గొడవ అవుతుంది ఆడ. ఆడేందో గొడవ అవుతుంది, నీ వల్లే గొడవ. ఆ దిమ్మె పట్టుకో, ఇంక అటు పోకు. అటు పోయినావు అనుకో hyderabadకి కరువు అవుతావు. Model aunty,
ఏది
model aunty Hyderabad model model. ఎందుకులే గుళ్ళో.
యూసుఫ్ కూడా అంతా చీకటి అయిపోతుంది.
యూసుఫ్ కూడా అంత చీకటి అయిపోతుంది.
ఎస్, నేను యూసుఫ్ కూడా మీ ఇంటికి వచ్చినా కదా, నేను ఫైనాన్స్ అశోక్ రెడ్డిని.
ఆమెకి
అప్పుడు అద్దుకుండే సందులో లేదా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్.
ఆమె ఆమె గుర్తుండదులేండి, ఆమెకి కొంచెం బ్రెయిన్ కొంచెం లూజ్ అయిపోయింది.
ఆహా, మాస్టరు
ఆ మాస్టర్ ఉన్నప్పుడు, గుండు మాస్టరు, ఆయన ఉన్నప్పుడు మైండ్ బాగానే పనిచేసింది.
మ్యాథ్స్ మాస్టర్ రావు
ఆయన పోయిన తర్వాత మైండ్ పోయింది, దిగిపోయింది.
అప్పటికిప్పుడు దిగిపోయింది చాలా.
అవును,
ఎందుకు వాళ్ళ ఇంట్లో నేను ఫోన్ చేసినాను నువ్వు వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసిన నేను.
అవునా? ఆహా, ఫోటోలు తీస్తున్నా కానీ
షూటింగ్ గిటింగ్ షూటింగ్ గిటింగ్ చేస్తావా?
ఆ?
షూటింగ్ గిటింగ్ చేస్తుంది.
చేస్తుంది. ఈ మధ్య అట్లా అయిపోయింది, ఆమెకి మైండ్ పోయింది. మొన్న కింద పడ్డది ఒకసారి, అప్పటి నుంచి మైండ్ పోయింది.
ఆహా,
ఏమండి, నాకు మైండ్ పోయిందని అందరితో అలా చెబుతున్నాడు.
అప్పటి నుంచి ఇట్లా అంటే
సరే తీ, ఏమైంది?
చెత్త ముదురండి వాడు, చెత్త మూతుడు. నా వీడియోలు అన్నీ కొట్టేసుకుంటానండి, డబ్బులు ఇవ్వకుండా.
ఆమెకి వయసు పెరిగే కొద్దీ మైండ్ తక్కువైపోయింది, చిన్నపిల్లలాగా చేస్తుంది. చీరలు కట్టుకోమంటే నిక్కర్లు వేసిద్ది. ఓమ్మో బట్టలు సరి చేసుకో. ఈ డ్యాన్స్లు యాడ్ నేర్చుకున్నావు ఏమో.
ఇది సార్
ఫోటో తీసినా ఆల్రెడీ.
తీసావా?
నేను పట్టుకునేనా? నేను పట్టుకునేనా?
యాక్షన్ చేస్తాడండి అలాగా అందరిని మెప్పించేసుకుని యాక్షన్ చేస్తాడు. మీరు ఎవరు నమ్మకుండా నేనే మంచిదని అంటే అడ్డు.
నువ్వే మంచిదని అమ్మా, నేనే చెడ్డోడిని. మమ్మీ, మా మమ్మీ చూసారా, మమ్మీ అలాగే అంటది.
వాళ్ళకి కూడా తెలిసిపోయింది నేను మమ్మీనే.
మరి తెలిసిపోద్ది.
చెప్తేనా నేను ఉన్నా కదా.
ఓహో ఓహో ఓహో.
ఎన్ని రోజులైంది వచ్చి?
నిన్నే
నేను ఇప్పుడే దిగా, ట్రైన్ దిగా ఇటు వచ్చా.
2 డేస్ అయింది. లాడ్జ్ ఇస్తున్నా, రూమ్ ఎక్కడ ఇస్తున్నా?
ఇల్లుందిగా, ఆమె ఇల్లుంది
సీతానగరా? ఉందా? సొంత బిల్లు ఉందా?
సీతానగరమే.
సొంతం కదా, రెంట్ గంట ఊరు ఇంట్లో గంట ఊరు, గంట ఊరు ఊరికి మూతిపండు ఉన్నవాడు గంట ఊరు ఇంట్లో.
ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో
నన్ను దత్తత తీసుకుందండి, దత్తత తీసుకుంది నన్ను. అప్పటి నుంచి మైండ్ పనిచేస్తుంది.
అయ్యో ఉన్నదండి, ఉన్నారండి.
ఎందుకురా అమ్మా ఒక స్టెప్ ఇదే
వాళ్ళందరూ పువ్వులు, కుంకుమ, పసుపు అన్నీ వేస్తున్నారు గంగమ్మకి. ఓమ్మా, ఓ మేడం గారు, నువ్వేమన్నా అది హారతి ఏమన్నా వదిలేదు ఉందా?
కిందికి
దీపం ఏమన్నా వదిలేదు ఉందా లేదా?
ఇది ఇది చాలు అయింది.
నేనేం అడుగుతున్నా, నువ్వేమంటున్నావు?
నేను ఉన్నా కదా,
పిల్లలు ఏడుస్తుండ్రు. అయ్యో
నేను గాలి రోజంతా మంచిగా పొద్దున్న బర్త్డే ఎందుకు మంచిగా నిలబడి రెండు కాళ్ళు నిలబడి
చాలా
ఇంకా చాలేరా, వర్షం పడుతుంది. నాకు జ్వరం వచ్చింది అనుకో, నీదే బాధ్యత.
ఇట్లా ఇట్లా నమస్తే నువ్వాను.
నేనన్నా
ఓం నమస్తే.
అవన్నీ తెలియదులేండి మా అమ్మకి. మా అమ్మ కొంచెం బ్రెయిన్ లూజ్ అయిపోయింది.
ఎవరొకరు చెప్పారు కదా, చేశాను కదా, చేయకపోతే చెప్పారు చేశాను.
అది హారతి వదులుతావా దీపం?
గంగా, యమున, నర్మదా, సరస్వతి, కావేరి అన్ని నదుల్లో తర్వాత కార్తీక మాసం అంటే మురారి, కుబేర, నారాయణ, కేశవ, మాధవ,
మంచిగా 1 అవర్ మంచిగా చేసుకోవాలా?
అమ్మా
అమ్మా
వాళ్ళు కూడా మళ్ళీ యాక్షన్ చేస్తారు.
దీపాలు వదులుతావా?
ఇప్పుడు దీపం మనకు దీపారాధన పొద్దునే ఉంచేసాను కదా నేను.
వదిలేసినావా?
దీపారాధన చేసుకున్నా, గుడికి వెళ్ళాను, 4:30 లేసాను, తలకు స్నానం చేశాను. మేడం గారు నాకు అది ఇచ్చారు, ఏది అరిటొప్ప, దాంట్లో ఒత్తులేసాను, దీపారాధన చేసుకున్నా.
ఏది?
4:30కి శివాలయంకి వెళ్ళి 105 ప్రదక్షిణాలు చేశారు. నిన్నేసం చేసి కొబ్బరికాయలు కొట్టేశారు అందరూ.
నువ్వు కొట్టినావా కొబ్బరికాయలు? కొట్టలేదా? కొట్టినావా కొట్టలేదా అని అడిగిన.
నేను ఎందుకు కొడతాను, నేను దండం పెట్టుకుంటాను అంతే.
ఎందుకు కొట్టకూడదా నువ్వు?
కొబ్బరి చిప్పలు మాత్రం తెచ్చుకున్నాను రెండేసి. బాబా నిన్న నాకు ప్రసాదం అంటే ఇష్టం, బెల్లంతో చేసుకుంటాను అని నిన్న 2-3 తెచ్చుకున్నా, మళ్ళీ ఇవాళ 2-3 తెచ్చుకున్నాను.
అవి ఎలకలకు దక్కినాయి.
అయ్యి బాబా మీరు తినకుండా అమ్మో షుగర్ వచ్చేస్తుందని బెంగళూరు గురుజం ఫోన్ చేశారు. అవ్వ అంటే ఏమంటే కొంచెం బెల్లం వేస్తానండి, ఎక్కువ ఏంటి ఇగో వస్తున్నాడు కదండి మన పంది, కొంచెం శుభ్రంగా మెక్కేస్తాడండి.
కనుక నేను పందినా?
పంది కాదు సారీ, గమని వచ్చేసింది. పంది కొక్కు ఏం చేసింది కాదు కాదు, ఇదేం చేసింది, 5 కేజీలు ఉల్లిపాయలు పెట్టి తినేసింది ఎలక, 5 కేజీలు బియ్యం తినేసింది.
ఇదిగో ఇయే మాటలు, నీ ఈ మాటలు ఇంకా మరవవు నువ్వు.
దాన్ని ఏమంటారు?
ఎలకంటారు.
ఎలక అంటారు కదా, అలాగే నువ్వు పెద్ద ఎలక.
కనకం
కనుక్కోలేదు గినుకోలేదు నడు.
మళ్ళీ షర్టు పట్టుకొని సపోర్ట్ రావాలా నువ్వు?
మరి అవును అవును అంతే. ఓకే
ఓకేనా? రైటా?
రైట్.
హ్యాపీయా? ఆనందమా? నీళ్లు కనిపిస్తే చాలు. ఇదిగో ఇక్కడ రాసి పెట్టుండ్రు బోర్డు,
అందుకే అంత లెక్క ఎవరు వెళ్ళట్లేదు కదా, అందరూ తెలుగు మిగిలిపోయారు, ఇక్కడే చేస్తున్నారు.
వెళ్ళకూడదు అంత లెక్క. నడు.
చూసావా, నేను చేయమంటే స్నానం చేసావు, నువ్వు ఎక్కడ ఇప్పావు మరి నాకేం తెలుసు.
నా చెప్పులు అయ్యి అసలు. అయ్యయ్యో కనకం, నా చెప్పులు పోయినాయి కనకం.
నడు
యాడికి పోయినాయి అంటావు?
నడు.
కనకం నా చెప్పులు పోయినాయి, ఎక్కడికి పోయినాయి? నిజం, జోక్ కాదు, సీరియస్. ఇక్కడే ఎక్కడ వదిలిపెట్టినా. అదో అట్లా దీపాలు వదిలిపెట్టాలి కనకం.
ఆడు పెళ్లి చేసుకుంటున్నాడు, నువ్వు కూడా పెళ్లి చేసుకో.
నేను కూడా పెళ్లి చేసుకునేది ఉందిగా.
మరి అవును, వాడి దీపం ఉంచుతా నువ్వు ఉంచు, నువ్వు ఆడు పెళ్లి చేసుకుంటున్నాడు, నువ్వు కూడా పెళ్లి చేసుకో.
నిన్ను తగిలించుకోకూడదు అమ్మ, ఎవరినైనా తగిలించుకోవాలి. కానీ
ఏది జోళ్ళు బాగా దొరికింది, నేనే ఇచ్చాను నా జోళ్ళు. నాకు ఇంకొకరు దానం చేశారు, వాడికి నేను చేసాను. అవునా?
ఏమన్నా మాట్లాడేది ఉందా?
ఇంకేమి లేదమ్మన్నాడు, వెళ్ళిపోదాం.
ఇంకో పోయి చీర కట్టుకుని రా.
నేను చీర కట్టను అంతే, ఎలాగో వచ్చేస్తాను.
ఎందుకు వద్దు కనకం, పండగ రోజు వద్దు, పండగ రోజు వద్దు, వద్దు చీర కట్టుకోపో కనకం, వద్దు.
ఎవరేమంటారు, పండగ రోజులు ఏదో ఏమీ లేదు.
అదిగో ఆ గుడి వెనక్కి పో, ఆ గుడి వెనక్కి పో. స్త్రీలు దుస్తులు మార్చుకునే గది. పో, అడిగి పో. నీ బ్యాగ్ ఆడుంది? లేదు నా దాంట్లో. పోయి తొందరగా రామ్మా, నువ్వు గంటలు గంటలు దాంట్లోనే కూర్చోకు, వర్షం పడుతుంది. ఇంకా కిందికి దిగుతున్నావు? ఆహా, ఇటు ఉంది ఆ ఎంట్రీ. ఓకే పో.
మరి అందుకే శతముద్ర అంటాను నేను.
కెమెరా పట్టుకొని రానులే పో, భయపడుతున్నావు దేనికి? నాకంత దిమాక్ లేదనుకో, ఒక దిమాక్ ఉంది. కనకం కనకం బాయ్. ఇట్లాంటి కామెడీ చేయమంటే మామూలుగా చేయదు. చూడండి రాజమండ్రి గోదావరి అండి ఇది. ఎందుకు వదిలిపెడతారు ఇట్లా దీపాలు నాకు తెలియదు. ఎవరికన్నా తెలిస్తే కామెంట్లు పెట్టండి. అందరూ వదులుతుంటే కనుక వదలమని చెప్పిన, వదలలేదు. సో చూడండి ఎంత వర్షం పడుతున్నా దీపం చూడండి అట్టు వెలుగుతుందో, సూపర్ అసలు. ఇక్కడే దేవుడు ఉన్నట్లు అర్థం. ఎంత బాగా వెలుగుతుంది.